జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? కర్ణ పర్వం మొదటి ఆశ్వాసం 16వ రోజు యుద్ధంలో ఉన్నాము. సో ఈ యుద్ధంలో భాగంగా నిన్నటి ఎపిసోడ్లో నేను ఏం చెప్పాను? అది అశ్వత్థామకి భీముడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది, సాత్యకికి విందాన విందులకి, అదేవిధంగా మిగిలిన రాజులు ఏ విధంగా యుద్ధం చేశారో చెప్పుకున్నాం కదా. సో ఈ రోజు ఎపిసోడ్లో మనం నకులుడికి కర్ణుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది, అదేవిధంగా దుశ్శాసనుడికి సహదేవుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది, శల్యుడికి అదేవిధంగా శృతకీర్తికి యుద్ధం ఎలా జరిగిందో మనం చూద్దాం. సో ముందుగా నకులుడికి అదేవిధంగా కర్ణుడికి మధ్య జరిగినటువంటి యుద్ధం చెప్తాను. నేను నకులుడు కర్ణుడు అంటున్నాను, కర్ణుడు పెద్దవాడు కాబట్టి కర్ణుడికి నకులుడికి మధ్య జరిగిన యుద్ధమే అనుకుందాం మనం. సో ఎప్పుడైతే కర్ణుడు అలా మొత్తం స్వైర విహారం చేస్తూ ఉంటాడో పాండవ సైన్యం మీద, నకులుడు అక్కడికి వస్తాడు. వచ్చేసి ఒక్కసారిగా ఇలా అంటాడు కర్ణుడితో, ఆహా ఎన్నాళ్ళకెన్నాళ్ళకి నువ్వు నా ఎదుట పడ్డావు, నువ్వు ఎప్పుడు నా ఎదుట పడతావా అని ఎదురు చూస్తున్నాను, నీచుడా, నీ వల్లే ఇదంతా జరిగింది, అసలు కర్ణుడు లేని Mahabharata మా, దుర్యోధనుడు చేసిన తప్పులన్నిటికీ కారకుడు నువ్వే, అసలు దేవుడు దయ ఉంది నా మీద, అందుకని ఈ రోజు నువ్వు నా ఎదుట పడ్డావు, చూడు ఈ రోజు నిన్ను యమలోకానికి పంపకపోతే అని చెప్పేసి నకులుడు అంటాడు. ఆ మాటలకు ఒక చిన్న నవ్వు నవ్వుతాడు కర్ణుడు. నవ్వి, మాటలదేముంది, నువ్వు రాజువి, చాలా మాట్లాడవచ్చు, కాకపోతే రాజు మాట్లాడాల్సిన మాటలు ఇవి కాదు, రాజు నోటితో కాదు కదయ్యా, భుజబలంతో మాట్లాడాలి, రా యుద్ధం చేద్దాము, నీ శక్తి ఏంటో నా శక్తి ఏంటో తేలిపోతుంది అంటాడు. అప్పుడు అంతే, నకులుడికి కర్ణుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. మహా అద్భుతమైన యుద్ధం జరుగుతుంది. అంటే నకులుడు అనగానే కర్ణుడి ముందు ఏదో తీసిపోయినట్టుగా ఏం ఉండడు. కర్ణుడికి తన సాయ శక్తులు అంటే తన శక్తి ఏంటో ఖచ్చితంగా రుచి చూపిస్తాడు కర్ణుడికి. కర్ణుడికి నకులుడికి మధ్య యుద్ధం ఎలా జరుగుతుందో నేను చదువుతుంటాను చూడండి. ముందు 73 బాణాలు కురిపిస్తాడు కర్ణుడు. ఆ తర్వాత కళ్ళలో నిప్పులు కక్కుతూ లిప్తాల మీద 100 బాణాలు వేస్తాడు నకులుడు. అతడి ధనస్సును పుటుక్కుమనిపిస్తాడు కర్ణుడు. అతడి ఒంటి మీద 30 చువ్వల్లాంటి బాణాలు నాటుతాడు. దీంతో మరో విల్లు అందుకుంటాడు నకులుడు. 70 బాణాలు కొట్టి కర్ణుడు ఒళ్ళంతా మంటలెక్కిస్తాడు. అతడి సారథి మీద 3 బాణాలు కొడతాడు. ఒక బల్లెం వేసి అతడి విల్లును విరిచేస్తాడు, కర్ణుడి విల్లును విరిచేస్తాడు. ఆ ఊపున మహారాజా 300 బాణాలు కర్ణుడి మీద ఇట్లా బాణ వర్షం కురిపిస్తుందా అన్నట్టుగా 300 బాణాల్ని కర్ణుడి మీద వేస్తాడు నకులుడు. అంతే, వెంటనే కర్ణుడు మరో గట్టి ధనస్సు తీసుకుంటాడు. గురిపెట్టి నకులుడి గుండెల మీద 5 బాణాలు కొడతాడు. పిడుగు లాంటి 7 బాణాలు మళ్ళీ కొడతాడు నకులుడు. టపీమని మళ్ళీ అతడి ధనస్సు నరికేస్తాడు. మరో మంచి విల్లు అందుకుంటాడు కర్ణుడు. చూసారా, ఇప్పటికి 2 సార్లు కర్ణుడు విల్లుని నకులుడు విరిచేస్తాడు. ఒకళ్ళని మించి ఒకళ్ళు యుద్ధం చేస్తుంటారు, హోరాహోరీగా పోట్లాడుతుంటారు, బాణాలతో బాణాలు నరుక్కున్నారు. అసలు ఒక సమయంలో చూస్తే ఇద్దరి శరీరం రక్తం వరదలా కారుతూ ఉంటుంది. ఇద్దరు రకరకాల బాణాలు ప్రయోగించుకున్నారు. అసలు ఆ తర్వాత నకులుడికి సాయం చేయడానికి పాంచాల సేన వస్తుంది. ఇటు కర్ణుడికి